ఈరోజు నేను మంచిగా గుమ్మగుమ్మలాడే గొరసలు ఇగురు చేసి చూపిస్తాను. చూడండి, గొరసలను ఇలాగా శుభ్రంగా చేసుకుని ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కడిగేసుకొని కర్రీ చాలా బాగుంటుంది గొరసలు ఇగురు. ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. స్టవ్ వెలిగించి బాండి పెట్టా, ఆయిల్ పోస్తున్నా, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత కొంచెం జీలకర్ర, ఆనియన్ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి, మగ్గనివ్వాలి కొద్దిసేపు. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకుని ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయలు వేయడం వల్ల చాలా బాగుంటుంది, మంచిగా ఉంటాయి ఎల్లుల్లిపాయలు, మంచిగా ఉడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెడుతున్నా. చూడండి, అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. అందులో పసుపు వేయాలి ఇప్పుడు. తర్వాత ఇందాక సాల్ట్ కొంచెం వేసాను కదా, మళ్ళీ సాల్ట్ వేస్తున్నా. కారం కూడా వేసాను, రెండు స్పూన్న్నర కారం వేసాను, ఎందుకంటే ఇది చేపలు ఎగురు కదా, కొంచెం కారం ఎక్కువనే పడుద్ది. ధనియాల పొడి, హోల్ గరం మసాలా. ఇప్పుడు ఇందులో ఈ గొరస ముక్కలు పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టినాక ఇలా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకున్నాక వాటర్ పోసుకోవాలి. ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకుని, నేను అల్లం వెల్లుల్లిపాయ అన్నీ ఉల్లిపాయతోనే వేసాను. ఫస్ట్ మిక్సీలో కొట్టినప్పుడే వేసాను అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, జీలకర్రన. అలా వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు ఉడికితే అయిపోద్ది. కొత్తిమీర వేసానుగా, స్టవ్ ఆపేస్తున్నా. గొరసలు ఇగురు రెడీ అయిపోయింది. చూడండి, అన్నీ మంచిగా ఎలా ఉన్నాయి, ఇడిపోకుండా మనం వేసిన ఎల్లుల్లిపాయలు గట్రా అన్నీ మంచిగా వచ్చినాయి. గొరసలు ఇగురు చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.